మున్సిపల్ కార్పొరేషన్లో డంపింగ్ యార్డ్ దగ్గర ఎవరైతే డబ్బులు వసూలు చేస్తున్నారు అని ఆరోపణ వచ్చిందో ఆ ఆరోపణ గురించి గౌరవ కమిషనర్ గారిని, అదేవిధంగా వివిధ చెత్త బండ్ల చెత్త సేకరణకు సంబంధించినటువంటి మిత్రులందరితో కలిసి కమిషనర్ కార్యాలయానికి రావడం జరిగింది. కమిషనర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కమిషనర్ గారు స్పందించి ఆ రెండు రూపాయలు ఎవరికి కూడా ఇవ్వవలసిన అవసరం లేదని తెలియజేయడం జరిగింది. దానికి కమిషనర్ గారికి కార్మికులందరి తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్టరు లేదా ఏజెన్సీ ఎవరికైతే మనకు మేలో జూలైలో ఇచ్చామని చెప్పారు, ఆ యొక్క దాన్ని మొత్తం క్యాన్సిల్ చేయమని చెప్పడం జరిగింది. ఒకవేళ ఇవ్వదలిస్తే ఓపెన్ టెండర్ ద్వారా ఇచ్చి వీళ్లకు ఇబ్బంది కలగకుండా చూడాలని కూడా తెలియజేయడం జరిగింది. దాంతో పాటుగా కమిషనర్ గారిని వీళ్ళందరికీ ఏదైతే సేఫ్టీ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో జియో ట్యాగింగ్ కానీ, అదేవిధంగా ఐడి కార్డ్స్ కానీ, ఈ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి అన్ని సదుపాయాలు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా డైరెక్ట్గా అందజేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని కార్మికులందరికీ, మిత్రులందరికీ తెలియజేయడం జరిగింది. నేను వీళ్ళందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, ఏంటంటే మనం బాధ్యతలు కూడా ముఖ్యం, హక్కుల గురించి అడిగినప్పుడు బాధ్యతలు కూడా ముఖ్యం కాబట్టి మీరందరూ కూడా మీ మీ వెహికల్కి జియో సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఐడి కార్డులు తీసుకోండి. గౌరవ ప్రధానమంత్రి గారు ఏదైతే ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇస్తున్నారో ఆ ఇన్సూరెన్స్ను సేఫ్టీ కిట్స్, అదేవిధంగా మీకు లోను, ఒక వెహికల్ కావాలంటే కొత్త వెహికల్ తీసుకొని యాభై శాతం సబ్సిడీ కూడా ఇస్తుంది గవర్నమెంట్. ఇవన్నీ ఉపయోగించాలి. అదేవిధంగా మీరు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఒక వ్యక్తుల గురించి కానీ లేదంటే ఏదైనా రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు మీ వెనకాల ఉండి మీరు వసూలు చేయండి, మీ మాకింత వాటా ఇవ్వండి అంటే ఎవరిని కూడా వాళ్ళని ప్రోత్సహించకండి దయచేసి. ఎందుకంటే అలాంటి ఎవరైనా వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడితే మా దృష్టికి తీసుకురండి, మేము వెనకాల ఉంటాము, మీ సేఫ్టీ మాకు ముఖ్యము.
మేము మీ వెనకాల ఉంటాం.
ఎందుకంటే మీరంత దుర్గంధంలో పనిచేస్తూ మీరు పనిచేస్తూ మీ జీవన విధానం మెరుగుపడాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇక నుండి అయినా మీ బాధ్యతలు నిర్వర్తించండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము ముందుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.
భారత్ మాతాకి.
చెత్త సేకరణ కార్మికుల ఐక్యత, చెత్త సేకరణ కార్మికుల ఐక్యత, చెత్త సేకరణ కార్మికుల ఐక్యత. భారత్ మాతా కి జై. బీజేపీ.